Hyderabad CP Sandeep శాండిల్యకు అస్వస్థత చోటు చేసుకుంది. హైదర్గూడ అపోలో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సిపి ఆఫీసులో ఉండగా ఇబ్బంది పడ్డట్టు తెలుస్తోంది. వెంటనే ఆసుపత్రికి తరలించారు అక్కడ అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, sandeep shandilya పరిస్థితి ఎలా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
భవానీ, ఏదైతే hyderabad cp sandeep shandilya ఒక్కసారిగా అస్వస్థతకు గురైనారు. ఈ బషీర్బాగ్ లో ఉన్న పాత సిపి కార్యాలయానికి ఈ రోజు 11 గంటల ప్రాంతంలో ఆయన రావడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ ఎన్నికల నేపథ్యంలో తమ సిబ్బందితో అలాగే ఏదైతే బందోబస్తుకు వచ్చిన పారామిలిటరీ ఫోర్స్ కు సంబంధించిన అధికారులతోటి ఆయన కోఆర్డినేషన్ మీటింగ్ లో ఉన్నారు. సో అదే సమయంలో hyderabad వ్యవహారానికి సంబంధించి అటు సందీప్ శాండిల్యతో పాటు ఇతర అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. మధ్యాహ్నం వరకు 1 గంట ప్రాంతం వరకు సమావేశం కొనసాగిన తర్వాత ఆయన భోజనం చేసిన తర్వాత తిరిగి మళ్ళీ సమావేశం అనేది మొదలు పెట్టారు. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా తనకి ఛాతీలో నొప్పి రావడంతో వెంటనే విషయాన్ని సిబ్బంది గమనించి ఆ పక్కనే బషీర్బాగ్ కమిషనర్ ఆఫీస్ పక్కనే ఉన్న ఏదైతే హైదరాబాద్ అపోలో ఆసుపత్రికి ఆయన తరలించడం జరిగింది. వెంటనే అప్రమత్తమైన వైద్యులు ప్రస్తుతం ఆయనకి వైద్య సేవలు అందిస్తున్నారు. అయితే భయపడాల్సిన పని లేదు. ఆయనకి ఛాతీలో స్వల్పంగా వచ్చిన నొప్పి ఏదైతే స్వల్పంగా ఉంది, స్వల్ప ఛాతీలో నొప్పి రావడంతో ఆయనకి ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది. ఒకవేళ కనుక మెరుగైన వైద్యం ఇంకా ఏదైనా కావాలంటే జూబ్లీహిల్స్ అపోలో హాస్పిటల్ కి తరలిస్తామని హైదరాబాద్ అపోలో ఆసుపత్రి వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో సిపి సందీప్ శాండిల్యకి ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు వైద్యులు చికిత్స చేయడం జరుగుతుంది. Bhavani.
Right, thank you Krishna.